హాయ్ అండి, నేను మీ Jk help and information channel అండి. ఇతను మా బాబాయ్ అండి. మా క్రాసింగ్ మొక్కజొన్న అనేది వేశారు. ఇతను మొక్కకి లోపల పురుగు కొట్టేస్తుందని చెప్పేసి పురుగు మందు అయితే కొడుతున్నారు. సో అతను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడుతున్నాడండి. ఇతను అయితే రైతు అండి. ఎవరైతే ఈ వీడియో ఈ వీడియో చూస్తున్నారో, లైక్ వచ్చారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇతను ఒక రైతు కాబట్టి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడుతున్నారండి. ఇతననే కాదు, ఎవరైనా సరే రైతుని సపోర్ట్ చేయాల్సిందేనండి. రైతుని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఉదయం సాయంత్రం రాత్రి పగలు తేడా లేకుండా, ఎండ వాన కూడా తేడా లేకుండా కష్టపడుతూ పనిచేస్తూ కూడా మన లాంటి వాళ్ళందరినీ తినే తిన్ తినడానికి కడుపుకి అన్నం తినడానికి ధాన్యపు గింజలను పండించడం మనలాంటి వాళ్ళకి చాలా ఉపయోగకరమైన పనులు చేస్తున్నారండి వీళ్ళు. కాబట్టి రైతు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా రైతు అనే ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే సినిమాలో చూ సినిమాలో సినిమాలో నటించే వాళ్ళకే అప్డేట్స్ అంటే సినిమాలో షోయింగ్ చేసుకొని మేకప్ వేసుకొని ఏసీలో కూర్చొని ఉండే ఉంటూ వాళ్ళకే లైక్లే కాకుండా మనం అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే రైతు అండి దేశానికి అన్నుముక్క అంటారు. అలాంటి రైతు మరి రాత్రి పగలు కూడా కష్టపడుతున్నప్పుడు అలాంటి రైతును కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రైతన్న కష్టాన్ని చూసి ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంపల్సరిగా కొత్తగా వచ్చి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రైతన్న ఈ రైతు రైతన్నకి మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేసుకోండి. చాలామంది ఇప్పటికి వరకు కూడా ఏ ఒక్కరు కూడా లైవ్లో రాలేదండి. లైవ్లో వచ్చి ఉంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ అనేది చేసుకోండి.
చూడండి మరి బాబాయ్ ఎంత కష్టపడుతున్నారో పొద్దు నుంచి సాయంత్రం దాకా. అదేంటి ఛార్జింగ్ పంప్ అంటే అది మందు కొట్టేది. ఆ పంపుని తీసుకొని పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇగో ఇలా షాల్ టు సాల్ ఉంటాయి. ఇలా సాల్ట్ షాల్ తిరిగి పక్కన ఒకదాని తర్వాత ఒకదాని పక్కన తిరుగుతూ అలా అలా షాలలో మందు అనేది మందు అనేది కొడుతున్నారు మొక్కజొన్నకి. ఇది ఇంగ్లీష్లో బాబాయ్ అయిపోయిందా? కొట్టేసావా? మరి చూడండి, మరి రైతును కూడా ఒక లైక్ చేసుకొని, రైతుకి అయితే లైక్ అంటే చేయండి, లైక్ చేయమని చూస్తూ ఏడుస్తున్నారు. ఆయన కష్టాన్ని చూడండి ఒకసారి, బాగా కష్టపడుతున్నారండి. మరి అలాంటి రైతును కూడా ఒకసారి ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. రైతు ఇప్పటి వరకు రైతు అని ఎవరికి చాలామంది కూడా రాబోయే రోజుల్లో రైతు అంటే బుక్స్లో చదువుకోవాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో రైతు పరిస్థితి ఎలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు రైతు బాబాయ్కి లైక్ లైక్ చేసుకోండి. మీ లైక్ ఈ రైతు బాబాయ్కి చాలా యూస్ఫుల్ సపోర్టింగ్ సపోర్టింగ్ని ఇస్తుందండి. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి లైక్ చేసి, బాబాయ్ అయితే ట్యాంక్లో నీళ్లు పోసుకుంటున్నారు చూడండి. బాబాయ్ ఒక ఐదు నిమిషాలు లైవ్ ఒక ఐదు నిమిషాలు వీడియో తీయమన్నారు. నేనైతే డైరెక్ట్ లైవ్ పెట్టేశానండి. కానీ ఒక్కళ్ళు కూడా ఇప్పుడు దాకా ఏ ఒక్కరు కూడా లైవ్కి అనేది రాలేదు. సో ఎవరైనా లైవ్కి వచ్చినట్టయితే ఈ వీడియోకి డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ అనేది వస్తుంది. అలాగే వాళ్ళు మీ లైక్ ఈ బాబాయ్కి సపోర్ట్ ఇస్తుంది. కింద కామెంట్ కూడా చేయవచ్చండి, కామెంట్ కూడా చేయండి. బాబాయ్ అలసిపోయినట్టున్నాడండి, కొద్దిసేపు కూర్చున్నారు చూడండి. మరి బాబాయ్ని సపోర్ట్ అనేది చేయాలండి మీరు ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. రైతు కష్టమే కదండి, మనం అందరం సుఖంగా తింటున్నాం కాబట్టి రైతుని ఒక ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఈ బాబాయ్ని.
कोणस चॅनल में आई रही वीडियो लाइव।